అయితే తన మెహందీ వీడియోలో ఒక చిన్న కింద ట్యాగ్ చేసిరు అనమాట. అది మీరు ఎంతమంది చూసారో లేదో తెలియదు, బట్ నేను కూడా ఇందాకలా జస్ట్ చూశాను అనమాట చెక్ చేస్తూ ఉంటే. అక్కడ ఏంటంటే తన పాస్ట్ గురించి తన పెళ్లి వీడియో వచ్చిన తర్వాత ఫుల్ క్లారిటీ అనేది మనకి ఇస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరు గురించి తనకు అక్కర్లేదు, ఎవరు ఎన్ని చెప్పినా సరే మీకు ఎంతో కొంత నిజం తెలియాలి కాబట్టి అది మొత్తం నా మ్యారేజ్ వీడియో వచ్చిన తర్వాతే నేను ఆ క్లారిటీ అనేది మీకు ఇస్తాను అంతే. అప్పుడు దాకా ఎవరేమో ఆగినా సో నేనేం పట్టించుకోను అంటున్నా. అంటే చోటోడు ముందు శంఖం ఆగినట్టు కదా, ఎంతమంది ఒక్కళ్ళు ఎన్నిసార్లు చెప్పినా అది నిజమా కాదా అనేది చాలా డౌట్స్ వస్తాయి. బట్ అక్కడ రాజుగారు కూడా ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్పిరు మేము విడిపోవడానికి కారణం. ఒకటి ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, ఇంకోటి డిస్టర్బెన్స్. ఇప్పుడు లైఫ్ స్టైల్లో డిస్టర్బెన్స్ ఉండడం కామన్ ఎవరిదైనా. సో లైఫ్ స్టైల్ వేరు వేరు అంటే పెళ్ళికి ముందు తెలియదా రాజుగారికి అనేది చాలామంది క్వశ్చన్ వేస్తున్నారు. బట్ ఆయన అయితే నేను ఒక పది మంది దాకా అర్థం కాలేదు వాళ్ళకి, నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి కొంచెం నెమ్మదిగా రియాక్ట్ అవుతానంటే ఫస్ట్ మీరు ఇచ్చే క్లారిటీ ఒక పదానికే నలభై సార్లు అన్నప్పుడు ఎవరికైనా చిరాకేస్తుంది. బట్ అది పక్కన పెట్టేది ఆయన గురించి. ఇప్పుడు అంకిత గారు కూడా నేను రియాక్ట్ అవుతానంటే తను ఎంతో కొంత చెప్తాను, అది కూడా తన పెళ్లి వీడియో వచ్చిన తర్వాతే మాట్లాడతాను అన్నారు. అప్పుడు దాకా మనమంతా వెయిట్ చేయాల్సిందే. తనేం చెప్తారు, రాజుగారు చెప్పింది సో ఇద్దరు సింక్ అవుతుందా లేకపోతే డిఫరెంట్గా ఏమైనా చెప్తారా? ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సో రాజు లైఫ్ స్టైల్తో ఇక్కడ అంకిత గారికి ప్రాబ్లం కనబడట్లేదు. సో ఇక్కడ రాజుకే అంకిత గారి లైఫ్ స్టైల్ వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి విడిపోయారని మనం క్లారిటీగా కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ అంకిత గారు ఏం చెప్తారు, ఏం చెప్పబోతున్నారు అనేది క్లారిటీ. బట్ తను ఇప్పుడు న్యూ లైఫ్ బాగుంది అనేది రీల్స్లలో ఒక ట్యాగ్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీ. ఎప్పటికైనా ఒకసారి మిస్టేక్ జరిగిందని ప్రతిసారి అదే రిపీట్ అవ అవుతుంది కదా. సో అదనమాట. అక్కడ కమ్యూనిటీ పెళ్ళి కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, తన ఇష్టంగా తను తన డబ్బుతో కష్టపడి సంపాదించిన డబ్బుతోనే తను పెళ్లి చేసుకుంటుంది కాబట్టి అది పెద్ద ప్రాబ్లం ఇష్యూ కూడా కాదనమాట. ఇక రాజు విషయానికి వస్తే తను కూడా తన లైఫ్లో ఇంకొక పార్ట్నర్ రాబోతున్నారు. బట్ రాజుగారికి చెప్పాల్సిన ఒకటే సలహా అనమాట, వాళ్ళ సబ్స్క్రైబర్స్ అయినా ఇన్స్టా ఫ్యామిలీ అయినా ఇక్కడ కూడా డిస్టర్బెన్స్ వస్తే వదిలేసి మరో పెళ్లి చేసుకోకండి రాజుగారు అని కమెంట్ చేయండి. అప్పుడైనా తను ఆ డిస్టర్బెన్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎవరి నుంచి వస్తుంది అనేది తెలుసుకుంటారనమాట. సో అంకిత గారు నెక్స్ట్ పోస్ట్లో చూద్దాం ఏం పెడతాననేది. నేను స్క్రీన్ షాట్లు అనేది సైట్కి ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అండ్ కొద్దిగా లేట్గా చేశాను ఈ వీడియో, సో అదనమాట. సో ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దాకా ఎలా సో మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారో, ఒక ఫ్యామిలీ అయ్యారో, ఇంతకు ముందు కూడా అలానే అవ్వాలని నేను కోరుకుంటున్నాను. And thank you so much my YouTube subscribers అందరికీ.